నమస్కారం గురుగారు రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఆ అనుబంధానికి ప్రత్యేకగా రాఖీ పౌర్ణమ రాఖీ పౌర్ణమిని జరుపుకుంటాం అసలు ఎప్పటి నుంచి వచ్చింది రాఖీ పౌర్ణమి అనే సాంప్రదాయం అసలు ఎందుకు వచ్చింది దాని ఆంతర్యం ఏంటి తెలియజేయండి గురుగారు రాఖీ పౌర్ణమి అనంటే రక్షాబంధన అనేటువంటి దానికి అసలు మూలం మనం తెలుసుకుందాం మీరు అడిగిన దాన్ని మీరు అడిగిన ప్రశ్న విధానం ఓకే రక్షాబంధన కానీ మీరు ఇప్పుడే ఉన్నారండి అన్న చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు ఉన్నారు అసలు వాళ్ళకి రాఖీ పౌర్ణమికి రక్షాబంధనానికి సంబంధమే లేదు రక్ష ఆ పౌర్ణమి రోజు నాడు ఒక వ్యక్తికి మనం రక్ష కట్టాలి ఆ కట్టించుకునేటువంటి వ్యక్తి తండ్రి కావచ్చు బావ కావచ్చు మామయ్య కావచ్చు భర్త కావచ్చు అన్నయ్య కావచ్చు ఆ కుటుంబాన్ని రక్షించేటువంటి వ్యక్తికి రక్షణగా ఉండటం ఓకే అది వాస్తవం నేను నేను మా తమ్ముడికి కట్టానండి మా అన్నయ్య కట్టానని చెప్తాను కట్టుకోండి కానీ అక్కడ ప్రధానమైన విషయం ఏమిటంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి పెద్ద వ్యక్తి ఆ వ్యక్తి చక్కగా చల్లగా ఉంటే కుటుంబం బాగుంటుంది ఆ వ్యక్తికి ఏదైనా జరిగితే కుటుంబం అనేటువంటిది అభాసు పాలు అవుతుంది కనుక భార్య కూడా ఆ రాఖీ పండగ రోజునాడు రక్షాబంధన రోజునాడు నాడు చక్కగా ఒక రక్ష ఇంట్లో దేవుడి దగ్గర తయారు చేసిన దేవుడి దగ్గర పెట్టి ఆ రక్ష అతనికి కట్టాలి భార్య భర్తకి కట్టాలి కట్టాలి కొడుక్కి తల్లి కడుతుంది అన్నకి చెగడుతుంది అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద వ్యక్తి ఒక రక్ష ఆ పెద్ద వ్యక్తి రక్షణగా కనుక ఉన్నట్లయితే కుటుంబం అంతా బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో చేసే విధానం ఇదంతా కూడా ఇది పోను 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 ఏమైంది అని అంటే ఆస్తి తగాదాలు గట్రా గట్రా వచ్చి నాకు వీవు నాకు ఇవ్వు ఇవ్వనేటువంటి విషయంలో తగాదాలు తగాదాలతోటి మొత్తం వ్యవస్థ పూర్తిగా కూడా చెడిపోయే స్టేజీ వచ్చినప్పుడు పెద్దవాళ్ళు కొంతమంది ఏమన్నారంటే రక్షాబంధన రక్షాబంధన అన్నారు కాబట్టి అన్న చెల్లెలు కానీ అక్క తమ్ముళ్ళు కానీ ఆస్తి విషయం తగాదాపడి విడిపోతున్నారు ఒకళ్ళు విడిపోకుండా ఉండాలంటే ఏదో ఒక దాన్ని మనం సుస్థిరం చేయాలి ఆ చేయటం వల్ల ఏమిటంటే ఆ అక్కో చెల్లో వచ్చి కడుతుంది పసుపు కుంకుమనేటువంటిది ఏదో ఒక రకంగా వాళ్ళకి మనం ఇవ్వచ్చు అనే ఒక ఉద్దేశంతో దాన్ని ఇటు మార్చారు ఈ మార్చిందంతా ఏమైపోయింది మొత్తం అసలు విషయం మొత్తం కొట్టి ఇటువల్ల నేనున్నా భార్య పిల్లవాడు నేను క్షేమంగా సంపాదించుకుంటూ ఉన్నంతకాలము నా భార్య పిల్లవాడు నేను క్షేమంగా చూసుకోగలుగుతాను నాకేదన్నా జరిగిన అని తిరిగి వాళ్ళ పరిస్థితి ఏంటి కనుక రాకే ఇందాక కూడా మనం శ్రావణ మాసం గురించి చెప్తున్నాం శ్రవణ నక్షత్రంతో కూడుకునే శ్రావణ పౌర్ణమి ఆ రోజు నాడు చేసేటువంటి రక్షగా చేసేటువంటిది పది కాలాల బాగా చల్లగా చూస్తుందని చెప్పి ఆ రోజు నాడు ఇంట్లో తెలుపు రంగుదారం శుభ్రంగా ఒక రక్ష తయారు చేసేసి తొమ్మిది సూత్రాలు వేసి తయారు చేసి దానికి పసుపు రాసుకొని దానికి ఒక రెండు మూడు ముళ్ళు వేసుకొని భగవంతుడి దగ్గర పెట్టి అర్చన చేసి నా భార్య నా చేతికి కట్టవచ్చు ఓకే నా భార్య నా చేతికి కట్టవచ్చు కదా కట్టాలి ఇందువలన నేను క్షేమంగా ఉంటేనే నా పిల్లవాడు నా భార్య బాగుంటారు అలా నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటే వాళ్ళెలా బాగుంటారమ్మా అందుకే ఆ ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో అతని క్షేమాన్ని కోరి రక్షగా కట్టేటువంటిది రక్షాబంధనం రక్షాబంధన్ అనేటువంటి అర్ధాక్షరంలోకి దాన్ని వెళ్ళిపోయింది ఇది ఇంకా చెప్పాలి అంటే ఉపనయన సంస్కారాలను చేస్తుంటారు మూడుగు మేనమామ వచ్చి పోగులు ఇవ్వాలి అని అవన్నీ శాస్త్రం కాదు ఆచారం ఒకళ్ళకు కొట్టుకొని విడిపోకుండా మేనల్లుడికి ఉపనయనం చేస్తే మేనమామలు చెవి పోగులు ఇవ్వాలంటే ఆ రకంగా బంధం విడిపోయిన బంధాలు కూడా కలుస్తాయి అనే ఒక ఉద్దేశ్యంతో ఒకదానికొకటి ఒకటి పెట్టారు పెట్టింది ఏమైంది పెట్టింది శాస్త్రం అయిపోయింది అసలు ఉన్నటువంటి శాస్త్రం మొత్తం ఎక్కడికో వెళ్ళిపోయింది ఈ కొసరగా పెట్టినటువంటి శాస్త్ర ప్రమాణంగా అయిపోయింది ఇప్పుడు ఇది కాదు అంటే ఎవరికి వాళ్ళ కోపాలు వస్తాయి ఇప్పుడు నేను దీని మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు ఈ నేను కొత్తగా చెప్పాడని చెప్పి నేను బుద్ధి లేని వధవల్లారా కొత్తగా చెప్పడం ఏంటంటే రక్ష అంటే ఎవరికి ఇస్తున్నారు రక్ష ఆ కుటుంబ పెద్ద వ్యక్తి అతను క్షేమంగా ఉంటేనే కదా కుటుంబం బాగుండదు ఈ కొంచెం ఆలోచన మీకు లేదా మనుషులమే కదా భగవంతుడితో వల్ల నాలుగు కాళ్ళ పశువులం కాదు కదా వాటిలికే విజ్ఞత ఉంది వాటికే ప్రేమ ఉంది అభిమానం ఉంది నేను చూసా కుక్కకి కళ్ళు లేవు పాపం తన యజమాని అక్కడెక్కడో ఉంటే జాగ్రత్తగా వచ్చి వచ్చి తన వాసన చూసి తను పట్టుకుని ఎగిరెగిరికి అంతేసి అతను తాడుకుంది అనిపించింది ఆ కుక్కకున్న విశ్వాసం మనుషులకి లేదు అని చెప్పి అటువంటి పనికి మనం లోకంలో మనం ఉంటున్నాం వాళ్ళకి తెలిసి చావదు చెబితే అర్థం చేసుకునే జ్ఞానం ఉండదు అంటే మనం చూసింది చూసిందేంటి రక్షాబంధనం అంటే అక్కో చెల్లో వచ్చి తమ్ముడు కట్టడం ఆ స్వీటో ఆ డబ్బు ఏదో తీసుకుని వెళ్ళటం ఈ రెండు మాత్రమే తెలుసు ఇరవై ముప్పై సంవత్సరాలుగా మనం చూసింది మొత్తం అదే కానీ రక్షాబంధనం అందు రక్షాబంధనం అగ్రజ రక్షాబంధనం అనేది లేదు కదా అంటే అన్నయ్యకే కట్టాలి తమ్ముడికే కట్టాలి ఎక్కడా లేదు కదా వివాహం చేసుకుంటున్నాం రక్షాబంధనం కలిసి అంటే రక్షాబంధనం కడుతున్నాం అక్కడ అంటే రక్షాబంధనం ఎక్కడనే ఒకటి అక్కడ చెప్పేది అదే విశ్వేత్త అయితే ఒక రకంగా ఉంటుంది బృహత్సామక్ష ఆ రెండు మంత్రాలతో విడివిడిగా కట్టిస్తున్నాం ఎవరు కట్టిస్తున్నాము అక్కడ మరి ఆడవాళ్ళకి కడుతున్నారు ఇక్కడ మగవాళ్ళకి కడుతున్నారు వివాహం చేసేటప్పుడు ఉపనయం చేసేటప్పుడు కానీ ఇక్కడ ఆ ఇంటి కుటుంబానికి పెద్ద అదేంటండి మా ఆయన ఉద్యోగం చేయడండి ఇంట్లో కూర్చుంటాను నేను ఒకదాన్ని ఉద్యోగం చేస్తే నేనే గొప్ప కదంటే ఆయన బ్రతికాడు కాబట్టి బొట్టు పెట్టుకుంటున్నాను ఏమి జైకరల పోనీ అయితే ఉండబట్టేగా బొట్టు పెట్టుకుంటాం మనం కాబట్టి ఇంటికి పెద్దగా మరి కాబట్టి రక్ష కట్టించుకో కట్టు నమస్కారం పెడితే నేను పన్ను చేసుకో అంతే ఖచ్చితంగా భర్తకి భార్య కట్టేటువంటిది రక్ష తమ్ముడికో అన్నయ్యకో కట్టేటువంటిది అక్క చెల్లెల్లో రక్ష తండ్రికి కొడుకు కట్టేటువంటిది రక్ష అంటే ఆడవాళ్ళే కట్టాలి లేదమ్మా తండ్రికి కొడుకు కట్టచ్చు కొడుకు శ్రేయస్సును కోరి తండ్రి కొడుక్కి అంటే పరస్పరం ఇప్పుడు నేను ఎంత సంపాదించినా నా కొడుకు క్షేమం కోసమే వాడు క్షేమంగా లేకపోతే నా సంపాదన ఎవరికి కాబట్టి వాడి క్షేమాన్ని నేను కోరి వాడికి నేను కట్టాలి నా క్షేమాన్ని వాడు కోరి నాకు వాడు కట్టాలి అలా పరస్పరము కూడా ఒకరి క్షేమాన్ని ఒకరు కోరుకుంటూ ప్రధానంగా కుటుంబ పెద్దగా అతనికి కట్టి తీరవలసిందే తర్వాత ఉపరక్ష అంటే పరస్పరం అనేటువంటి విషయంలో ప్రతి మనిషి కూడా ఆ రక్షణ అనేటువంటిది చేతి కట్టుకోగలిగితే అది ఆ కుటుంబాన్ని సర్వదా శత సహస్రధ అనేకధ కథ అపరిమిత వజ్రకవచంలాగా కాపాడుతూ ఉంటుంది ఈ రక్షాబంధనం శ్రావణ పూర్ణమి జంధ్యాల పూర్ణమి కూడా అంటూ ఉంటారు ఆ ఉన్నటువంటి చక్కటి విధానాన్ని తీసి పక్కన పెట్టి కేవలం అన్న జల్లెలకి మాత్రమే పరిమితం చేశారు ఆ పరిమితం చేయబట్టి మనందరికీ రక్షాబంధనంగా అదే అనిపిస్తుంది అది చాలా పొరపాటు అందులో అది మాత్రమే అనుకున్న వాళ్ళందరూ కూడా చాలా పొరపాటు చేస్తున్నట్టే కాబట్టి అదొక్కటే కాదు విషయాన్ని గ్రహించుకొని నన్ను దొరితే తిడతారు సిగ్గులేని వధవులు అటువంటి వాళ్ళ గురించి మనం పరిచుకోకూడదు ఎందుకంటే వాడు అర్థం వాడు చేతకాని వాడు బురలైన వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు కొంచెమైన ఇంకిత జ్ఞానం ఉంది లాజిక్ ఏంటి నిజమే కదా రక్షాబంధనం అని ఉంది వీళ్ళకే కట్టమని లేదు కదా రక్షాబంధనం ఎవరికి కడుతున్నాం మనం మనల్ని రక్షించేటువంటి వ్యక్తికి మనం ఎవరి చేత రక్షింపబడుతున్నాము ఆ వ్యక్తి క్షేమంగా ఉండాలి కాబట్టి ఆ వ్యక్తికి మనం కడుతున్నాం అనేటువంటి ఆలోచన వస్తే అర్థమవుతుంది అమ్మా అది పరిస్థితి నిజంగా మీరు చెప్పింది చూస్తుంటే అంత ఉల్టా పల్టగా అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు మాత్రమే పరిమితం అయిపోయింది అమ్మా ఉన్నది మొత్తం తీసేసి అంటే వచ్చిన దిక్కుమాలని దినాలు చాలా వచ్చినాయి కదండి మదర్సు డే ఫాదర్స్ డే తెలుగులో చెప్పాలంటే తల్లుల దినం తండ్రుల దినం అనిస్తుంది డే అంటే రోజే కదండి దినం తండ్రి తల్లుల దినం అంటే తా ఉంట మదర్స్ డే తప్పు లేదా తల్లుల దినం తండ్రుల దినం అంటే తప్ప అంటే ఆ ఒక్క మార్పులు చేర్పుల వలన తెలుగునే నాశనం చేసేసారు తెలుగునే నాశనం చేసిన వాళ్ళు విధానాన్ని నాశనం చేయడం పెద్ద కష్టమేముంది చేశారమ్మా ఇప్పటికైనా నా ఉద్దేశం ఏంటంటే వాస్తవాన్ని గ్రహించుకొని అర్థం చేసుకొని నడుచుకోగలిగితే బాగుంటుంది అనేటువంటిది నా ఒక్క విధానం అది విషయంలో చక్కగా అభిప్రాయం కూడా అభిప్రాయం కూడా మార్పు రావాలంటారు రావాలి తెలుసుకోవాలి తెలుసుకోకపోతే దండగా అంతే అంతే ధన్యవాదాలు గురుగారు